హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం మంచి రుచికరంగా మెంతికూర టమాటా ఆలుగడ్డ కర్రీ వండుకుందాము. ఈ కర్రీ మంచి రుచికరంగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ కర్రీ తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ మెంతికూర కర్రీ వండడానికి నేను ఇక్కడ ఒక చిన్న కట్ట మెంతికూర ఆకును తీసుకుంటున్నా. ఇక దీన్ని శుభ్రంగా కడిగి చిన్నగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లో రెండు పావుల నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక మనం కట్ చేసుకున్న మెంతి ఆకును ఈ కడాయిలో వేసుకోవాలి. అట్లనే రెండు పచ్చి ఆలుగడ్డలను ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో వేసుకొని మామూలు మంట మీద వీళ్ళ ఉన్న పచ్చిదనం పోయేదాకా దూరగా వేంపుకోవాలి. నూనెలా మంచిగా వేగాలి మెంతి ఆకు. వేగితే మనకు పచ్చిదనం పోయి అట్నే చేదు కూడా రాకుండా కర్రీ అనేది అంత మంచిగా తయారవుతుంది. ఓకే కలుపుకోవాలి, లేకుంటే మెంతి ఆకు అనేది కడాయి కంటకపోతుంది. అవి మంచిగా దూరగా వేగినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఇదే కడాయిలో మళ్ళొక పావున్నర నూనె పోసుకోవాలి. నూనె వేడైనాక పావు చెంచాడు ఆవాలు, పావు చెంచాడు జీలకర్ర, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, చిన్న కట్ చేసుకున్న కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మామూలు మంట మీద వీటిని ఒక అర నిమిషం నిమిషం పాటు వేంపుకోవాలి. అవి కొంచెం వేగినాక కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకును కూడా వేంపుకోవాలి. ఈ కరివేపాకు కొంచెం దూరగా వేగినాక ఇప్పుడు సగం చెంచాడు అల్లం పేస్టు, పావు చెంచాడు పసుపు వేసుకొని ఈ అల్లం పేస్ట్ పచ్చిదనం పోయేదాకా దూరగా వేంపుకోవాలి. ఇవన్నీ మనకు దూరగా వేగినాయి కదా. ఇప్పుడు దీంట్లో ఒక పావు కిలో టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని ఈ కడాయిలో వేసుకొని అన్నిటిని మంచిగా కలుపుకోవాలి. ఇక అన్నిటిని మంచిగా కలుపుకున్నాం కదా. కలుపుకున్నాక స్టవ్ మంట కొంచెం ఎక్కువ పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడకనియ్యాలి. ఒక నిమిషం ఉడికినాక దీని మీద ఒక మూత పెట్టుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మళ్ళీ ఒక నిమిషంన్నర రెండు నిమిషాల పాటు ఈ టమాటాలను ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయినాక మూత తీసి అన్నిటిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. టమాటాలు మనకు మంచిగానే ఉడికినాయి. ఇప్పుడు దీంట్లో మనం నూనెలో వేపుకున్న మెంతి ఉన్ను ఆలుగడ్డను ఈ కడాయిలో వేసుకొని అన్నింటిని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా కలుపుకున్నాం కదా. కలుపుకున్నాక మనం ముందుగానే వేపుకున్న పల్లీలను పేస్ట్ లాగా మంచిగా గ్రైండ్ పట్టుకొని ఆ పల్లీల పేస్ట్ను ఈ కడాయిలో వేసుకోవాలి. అట్లనే రుచికి సరిపడినంత ఉప్పు, ఒక రెండు చెంచాల కారము, సగం చెంచా ధనియాల పొడి, పావు చెంచాడు గరం మసాలా వేసుకొని వీటన్నిటిని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి.
అన్నిటిని కలుపుకున్నాం కదా, ఈ కర్రీ మనకు బాగా చిక్కగా ఉంది కదా, అందుకని ఇలా కొన్ని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మళ్ళీ ఒకసారి అన్నిటిని కలుపుకోవాలి. ఒకవేళ మీకు కర్రీ బాగా పలసగా కావాలనుకుంటే కొన్ని నీళ్ళు ఎక్కువ పోసుకోర్రి. గ్రేవీ కొంచెం చిక్కగానే ఉండాలంటే కొన్ని నీళ్ళే పోసుకోర్రి. ఇక అన్నిటిని మంచిగా కలుపుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని తక్కువ మంట మీద ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత పెట్టినాక మధ్యలో అప్పుడప్పుడు మూత తీసి కలుపుకోవాలి, లేకుంటే కింద అనేది అడుగు మాడిపోతుంది. ఇక పది నిమిషాలు ఉడికినాక నూనె సమర్ కొంచెం పైకి తేలినాక మూత తీసి దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అన్నిటిని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ బంద్ చేసి దించి పక్క పెట్టుకోవాలి. ఇంతే, మనకు మంచి రుచికరమైన మెంతి కూర ఆలుగడ్డ టమాటా కర్రీ తయారైపోయింది. చూసిరు కదా కర్రీ ఎంత మంచిగా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి తయారు చేసుకోర్రి, మస్తు మంచిగా ఉంటుంది.